నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఆల్మోస్ట్ హ్యాపీ డేస్ మూవీలో నేను మిమ్మల్ని చూసాను యాజ్ ఏ తమన్నా మదర్గా. అండ్ రైట్ now మీరు పట్టుదల మూవీలో చాలా బిజీగా ఉన్నారు. త్రిష మదర్ క్యారెక్టర్ చేశారు.
త్రిష, ఎస్, అవును.
త్రిష, హీరోయిన్స్ ఏమో చాలా వరకు చేంజ్ అయిపోతున్నారు, కానీ మదర్ రోల్ చేసే మీరు మాత్రం అలానే ఉండిపోతున్నారు ఏంటి?
అంటే నేను వాళ్ళకి కాంపిటీషన్ ఇస్తున్నానా?
డెఫినెట్ గా. అంటే మదర్ ఎక్కడైనా కానీ మదర్స్ కూడా కాస్తలో కాస్త గ్లామర్ తగ్గించాలి.
అబ్బో! ఓహ్!
బట్ మీరేంటంటే గ్లామర్ పెంచుతూ ఉన్నారు year on year. What is your beauty secret? First of all అది చెప్పండి, మేము కూడా ఇవాళ నుంచి ఫాలో అయిపోతాం.
అబ్బా, అంత సీన్ లేదు. నువ్వు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నావు definitely. See, you have such a beautiful complexion, really.
Thank you ma'am. అప్పుడప్పుడు చెప్తూ ఉండండి, కాల్ చేస్తాను.
అలా.
సో నిజంగా మీరు లైక్ అంటే ఆల్మోస్ట్ 16 ఇయర్స్ కంప్లీటెడ్ కదా ఇన్ this career.
ఓకే. ఆ! అవును.
ఎలా అంటే ఇంత కాంపిటీషన్ కదా, మూవీస్ అంటేనే చాలా కాంపిటీషన్ అండ్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇండస్ట్రీలో పోటా పోటీగా ఉంటూ ఉన్నారు. అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రెసెంట్ సిస్టర్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళు కొంతమంది అయితే, మదర్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళు కొంతమంది. ఎక్కడికక్కడ కాంపిటీషన్ ఇలా రన్ అవుతున్న టైంలో ఎలా మాక్సిమం మూవీస్లో లీడ్ రోల్స్లో మీరు కనిపిస్తున్నారు?
అంటే ఒకటి లక్ ఫ్యాక్టర్. ఇంకొకటి మన the thing is I have a very cool attitude towards all this, and basically that is helping, helped rather. ఆ రోజుల్లో when I came, ఇంకా అలాంటి రిక్వైర్మెంట్
2006 అనుకుంటా అది ఆల్మోస్ట్.
2007.
2007.
Happy Days released in 2007 October 2nd, I think it was on Gandhi Jayanti, I remember.
okay.
So అప్పుడు నేను వచ్చినప్పుడు నేనేదో అంటే శేఖర్ కమ్ముల గారు ఊరికే జస్ట్ రిక్వెస్ట్ చేశారు. ఇంకా నేను అంటే ఇదంతా అనుకోకుండా అయిపోయింది. సరే చేద్దాంలే, జస్ట్ ఫర్ ఫన్ చేశాను నేను ఆ మూవీ. Then I got recognized because అది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఆ మూవీ. అండ్ అలాగా చేస్తూ ఏమొస్తుంది, నెక్స్ట్ మూవీ అనసూయ, అందులో నేను ఫ్లాష్ బ్యాక్లో వస్తాను నిఖిత మదర్గా కదా. సో అది కూడా చాలా పెద్ద హిట్ అయింది. సో చిన్న రోల్ అయినా కూడా yet I got noticed.
అదే కదా, ఆల్మోస్ట్ చిన్న రోల్స్ అయినా కనిపించేది కాసేపు అయినా.
అవును.
మర్యాద రామన్న తీసుకున్నా, గీతా గోవిందం తీసుకున్నా, అండ్ సింహ, లెజెండ్, దమ్ము.
కరెక్ట్ కరెక్ట్ దమ్ము.
ఎన్ని చాలా మూవీస్ ఉన్నాయి మీవి. అంటే ఆల్మోస్ట్ అదే అంటున్నా, కనిపించే కాసేపు క్యారెక్టర్స్ అయినా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ మీకు ఇస్తున్నారు డైరెక్టర్స్ అందరూ కూడా.
అంటే ఎలా వస్తున్నాయంటే రోల్స్ డైరెక్టర్ చాయిస్, ఆవిడే ఉండాలి రోల్ అంటే రోల్ తగ్గట్టు మ్యాచ్ చేస్తారు వాళ్ళు. Casting, that is what is casting about. So correct casting చేస్తే movie will be a hit, of course. Correct. So then what happens is maybe వాళ్ళు అనుకున్నట్టు I'm able to live up to their expectations. అంటే వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది కదా, ఇలా అలా అంటే యాక్టర్స్ అని ఈ రోల్స్లో ఇలా చేయాలి, వీళ్ళు చేస్తే బాగుంటుంది అని ఒకటి స్క్రిప్ట్ తయారు చేసుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళు ఊహించుకుంటారు. సో దాన్ని మనం పండిస్తే స్క్రీన్ మీద, so it's good for us. అదే అంటాను.
డెఫినెట్ గా డైరెక్టర్ విజన్ ఎప్పుడైనా కానీ ఆర్టిస్ట్ రీచ్ అయితే ఆటోమేటిక్ గా నెక్స్ట్ మూవీలో కూడా ఛాన్స్ ఇస్తారు అంటారు.
Exactly.
Is that true, ma'am?
Yes, ఎందుకంటే I believe as an actor నేను I try to get into the role. It's not that I'm Sandhya Janak, I have to showcase నా personality. It's not like that. So I slip into the role, whatever role. Like for instance, Maryada Ramanna ఉంది. సో రాజమౌళి గారు కూడా అక్కడ పిలిచి నన్ను అడిగారు, మీకు కొంచెం పెద్ద ఏజ్లో, అప్పుడే, this was about 12 years back I'm talking, so I was much younger then. So అప్పుడు అడిగారు మాట, ఇలా మీకేం అభ్యంతరం లేదు కదా, మీకు కొంచెం ఏజ్డ్గా చూపిస్తాం స్క్రీన్ మీద.
అవును, ఒక కొప్పు పెట్టేసుకొని వడ్డిస్తూ ఉంటారు కదా, ఇంకా అదే పని.
అందులో వైట్ హెయిర్ కొద్దిగా, అంటే నాగినీడు గారితో నేను మ్యాచ్ అవ్వాలి. సో నేను, అదేంటి సార్, నేను after all I'm an actor, నాకు చాలా ఇష్టం ఇలాగ డిఫరెంట్గా చేయాలని. నిజంగా మా అందరికీ యాక్టర్స్కి అదే కదా మెయిన్. సో అదొక ఛాలెంజ్గా తీసుకుంటాను. డెఫినెట్లీ నేను ట్రై చేస్తానండి అంటే, so was very happy. Then when the movie came, of course it was nice that I could live up to the director's imagination.
నాకు తెలిసి మీకున్న డైలాగ్స్ చాలా తక్కువ. సునీల్ గారికి గోంగూర పచ్చడి ఎలా చేయాలి చెప్తారు మీరు.
అది ఇంకా తర్వాత సునీల్ గారితో నాకు లాస్ట్లో డైలాగ్స్ ఉంటాయి.
ఓకే. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే, మేబీ డైలాగ్స్ లేవు అని చెప్పేసి కొన్ని అనుకుంటాం, కానీ కొన్ని డైలాగ్స్ ఉన్నప్పటికీ కూడా అవి కట్ అయిపోతూ ఉంటాయి కదా.
అవి పోతాయి.
<laughs> అలా మీరు ఎక్కువ లెంతీ రోల్ చేసి కట్ అయిపోయిన మూవీస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, కొన్ని ఉన్నాయి అలాంటివి.
ఎక్కువ.
Actually most important role నాకు ఎక్కడొచ్చిందంటే భరత్ అనే నేను. అందులో నేను మహేష్ బాబుకి ఆంటీ, యాక్చువల్లీ ప్రకాష్ రాజ్ గారు వైఫ్ అందులో.
ప్రకాష్ రాజ్ గారికి వైఫ్ ఉన్నారు అందులో?
అందులో, కానీ అది ఎవరికి తెలియదు. ఎందుకంటే అందులో ఒక important dialogues, I had exclusive dialogue with Mahesh Babu గారు ఇన్ లక్నో. సో అక్కడ actually that house is supposed to be ours మాట. సో మహేష్ బాబు గారు స్టేట్స్ నుంచి వస్తారు కదా, వాళ్ళ అమ్మ చనిపోతే చూడటానికో ఏదో, అప్పుడు స్ట్రైట్ మా ఇంటికి వస్తారు. సో నాతో డైలాగ్ ఉంటుంది, ఎక్కడ ఆంటీ, అంకుల్ ఎక్కడా, ఇది అది అని. సో నేను అంటాను అనమాట, బాబు చాలా బిజీగా ఉన్నారు, ఆయన ఎప్పుడు చూస్తే పార్లమెంట్లోనే కూర్చుంటారు, he's a minister. So ఇలాగా డైలాగ్స్ చాలా బాగున్నాయి. ఇంకా I was so proud because నాకు ముందు నుంచి మహేష్ బాబు గారు అంటే చాలా ఇష్టం. ఇంకా ఆయనతోటి ఇలాగా ఫ్రేమ్లో ఒక ఫ్రేమ్ ఉంటుంది, అందులో సీన్ ఉంటుంది, మంచి డైలాగ్స్ ఉంటాయంటే నేను ఇంకా I was so happy. నేను అందరికీ ఇంకా అడ్వర్టైజ్ కూడా చేసేసాను.
కాకపోతే ఈ మధ్య కాలంలో ఆర్టిస్టులు అందరూ చాలా ఇంటెలిజెంట్ గా ఏం చేస్తున్నారంటే, మూవీ రిలీజ్ అయిన దాకా కూడా వాళ్ళ క్యారెక్టర్ ఏంటి చెప్పట్లేదు అందులో.
ఓహ్!
ఎందుకంటే వన్స్ మూవీ అయిన తర్వాత క్యారెక్టర్ బయటకు వస్తుందా రావట్లేదా అని ఒక చిన్న భయం అయితే ఎక్కువగా ఉంటుంది.
ఆ! కరెక్ట్.
ఎస్.
బట్ నాకు అప్పటి వరకు అయితే ఆ భయం లేదు, ఎందుకంటే నేను చాలా అప్పటికే చాలా చేశాను. సరే, I was like confident, maybe ఉండొచ్చు అని. అంటే ఇలా తీసేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. వెళ్ళి థియేటర్లో కూర్చొని చూశాను, ఎక్కడ కనపడలేదు నేను. <laughs> ఇక్కడ అక్కడ కనిపిస్తాను అంతే, మూడు చోటలు అంతే.
యెస్.
So anyway, it happens, okay, because
కొంచెం డిసప్పాయింట్ అయ్యారా?
These are small small things. ఆ డిసప్పాయింట్మెంట్స్ అయితే ఉంటాయి. I think all actors face this.
But Remunerations ఇచ్చేస్తారా వాటికి, చేసిన వర్క్కి?
Yeah! రెమ్యునరేషన్ ఇస్తారు.
రిలీజ్ అవ్వడం, ఆ పార్ట్ రిలీజ్ అవ్వడం, రిలీజ్ అవ్వకపోవడం అనేది మూవీ లెంత్ బట్టి ఉంటుంది.
That's అది లేదు. అది కాదు.
Okay.
So irrespective of that, of course they have to, అందులో అది it's a very big producer movie అది.
Yeah!
So definitely <laughs> they will land in problems.
<chuckles> And first movie Shekhar Kammula గారితో చేశారు మీరు.
<laughs>
బట్ అందరిలాగా మీకు ఛాన్స్ ఎలా వచ్చింది ఇవన్నీ నేను అడగను, ఎందుకంటే మీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అందరూ చూసారు కాబట్టి ఇప్పుడు నేను అవన్నీ అడిగితే నన్ను తిట్టుకుంటారు జనాలు అందరూ.
Happy Days. నిజంగా అవును.
<laughs> నేను అవన్నీ అడగను.
<laughs> ఆ!
కాకపోతే అందరూ న్యూ న్యూ ఫేసెస్, Tamannaah గారు, వరుణ్ Sandesh, Nikhil గారు, వీళ్ళందరూ.
ఆ! అందరూ new faces. Yes. Correct.
అండ్ మెయిన్ ఇప్పుడు మీరు మదర్గా అంటే మేబీ హీరోయిన్స్ కూడా ఈ సెంటిమెంట్ ఉన్నట్లుంది. రష్మిక గారు Geetha Govindam debut, so you are the mother.
ఆ! అవునవునవును. Yes.
And Tamannaah గారు మళ్ళీ సేమ్ మీరు.
అవును. యెస్.
అంటే వీళ్ళందరూ top range heroines అయిపోయారు.
Saloni in Maryada Ramanna.
Saloni, yeah, Saloni in Maryada Ramanna.
హ్మ్. Yes.
అంటే ఆల్మోస్ట్ డెబ్యూ హీరోయిన్స్ కి చాలా వరకు మీరు మదర్ గా చేశారు. అండ్ ఈవెన్ వినాయకుడులో కూడా వర్క్ చేశారు కదా మీరు?
యాహ్! విలేజ్‌లో వినాయకుడు.
సారీ, విలేజ్ లో వినాయకుడులో కూడా వర్క్ చేశారు మీరు.
వినాయకుడు. అవునవును. Beautiful movie that is.
Beautiful movie.
Cute.
<chuckles> కృష్ణుడు గారు
<laughs> ఆ! యెస్. యెస్.
శరణ్య గారు హీరోయిన్.
శరణ్య.
యాహ్!
శరణ్యకి నేను ఆంటీ అందులో.
ఎస్.
హ్మ్.
అంటే ఎక్కడ చూసినా కానీ హీరోయిన్స్ డెబ్యూ ఫిల్మ్స్ కి మీరు మదర్ గా ఉండడం కూడా మేబీ అది కూడా ఒక వన్ కైండ్ ఆఫ్ సెంటిమెంట్ అనుకుంటా.
యాక్చువల్లీ <chuckles> కొంచెం సెంటిమెంట్ నడిచింది.
ఎందుకంటే వాళ్ళందరూ <chuckles> యాహ్!
<laughs> సో, అలా గూడా కొంచెం నన్ను ఎంకరేజ్ చేయడం జరిగిందనుకుంటాను.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఎనీవే it's good. అంటే అదేదో నన్ను తీసుకుంటున్నారు, నేనేదో పొడి చేయాలని అది కాదు. బట్ నేనెప్పుడు రోలు, లెంత్, నేనే కనపడాలి, ఎక్కువ కనపడాలి, డైలాగ్స్ ఎక్కువ ఉండాలని ఎప్పుడు నేను అది చూడలేదు.
హ్మ్.
Just what is wanted there I used to do.
హ్మ్.
తర్వాత అది ఉందా లేదా, that is not my lookout.
హ్మ్.
So with that kind of attitude I was always prepared for.
అది మాట.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.